గురువు ఏం చేస్తాడయ్యా మొట్టమొదట అంటే నీలో ఉన్నటువంటి దుర్లక్షణాలను పోగొడతాడు. అయ్యా నేను నిద్ర ఆపుకోలేనండి అన్నాడు అనుకోండి శిష్యుడు, అయితే అర్ధరాత్రి పాఠం చెప్తాను అంటాడు. ఏంటంటే అదంతే, ఆపుకోలేకపోవడం అనేది, నిద్రకు వశమైపోవడం అనేది బలహీనత కదా, అది కాబట్టి కుదరదు, నేను పాఠం అర్ధరాత్రే చెప్తానంటే. అయ్యా నేను భోజనం చేయకుండా ఉండలేనండి అన్నారు అనుకోండి, అదో బలహీనత. అంటే ఉపవాసం ఉంటేనే పాఠం చెప్తాను అంటాడు. అయ్యా నేను స్నానం చేయకుండా ఉండలేనండి, నాకు చాలా శరీరం అంతా చేదరగా ఉంటుందండి, అశౌచాన్ని భరించలేనండి. కొంతమంది అలా ఉంటారు, OCD problem ఉంటుంది, ఏమాత్రం మాలిన్యం ఉన్నా భరించలేరు అన్నారనుకోండి, ఓ వారం 10 రోజుల పాటు అసలు స్నానం చేసే అవకాశం లేనటువంటి జీవితాన్ని ఇస్తుంది. ఇట్లాగా నీవు మాట్లాడకుండా ఉండలేవు. మానవుడికి ఇదో బలహీనత. ఎందుకంటే మానవుడు ఒకడే మాట్లాడగలడు కదా, మిగిలిన జీవరాశులు మాట్లాడలేవు అనేటటువంటి అహంకారం, ఆధిపత్యం, నేను ఒక్కడే మాట్లాడగలను, వాడికి తోచిన మాటలన్నీ మాట్లాడేస్తూ ఉంటాడు. ఆ వాటి ఔచిత్యంతో వాటికి పని లేదు. అవి బ్రహ్మజ్ఞానదాయకం అవుతాయా కాదా అనే విచారణ కూడా లేదు. మరి అప్పుడు ఏం చేయాలి? నాయన ఉండు మౌనంగా, మాట విలువ తెలిసే వరకు మౌనంగా. ఎంతకాలం మౌనంగా ఉండు? నీవు మాట్లాడితే బ్రహ్మజ్ఞానమే మాట్లాడతావు అంతే, ఇంకేం మాట్లాడు, అసలు వ్యవహారానికి సంబంధించిన మాటే లేదు అనేటటువంటి దశ నీకు వచ్చే వరకు నేను మౌనంగా వస్తా. ఇట్లా ఏ దోషములైతే ఏ ఏ దోషములు ఆ సంవత్సర కాలంలో శిష్యుణ్ణి పరిశీలనం చేసి నీకు కనబడదయ్యో ఆ గురువుగారు ఏం చేస్తాడంటే సరి అయిన గురువు అయినటువంటి వాడు శిష్యుని యొక్క దోషాలను సవరిస్తారు మొట్టమొదటి. ఎందుకంటే అది సవరిస్తేనే కదా అతడికి జ్ఞానం వచ్చేది, శ్రద్ధ కలిగేది. ఆత్యంతిక శ్రద్ధ ఉండాలి, పైగా మామూలు శ్రద్ధ చాలు. శ్రద్ధ సాత్వికమని, రాజసికమని, తామసికమని మూడు విధాలుగా. ఈ శ్రద్ధ చాలదు, ఆత్యంతికమైన శ్రద్ధ ఉండాలి. అందుకని సాత్వికమైన శ్రద్ధ జ్ఞానానికి చాలా అవసరం.